రెస్పెక్టెడ్ చిల్డ్రన్స్, పేరెంట్స్, ఇక్కడికి విచ్చేసినటువంటి వాకర్స్, మీ అందరికీ all of you good morning. Balachandrarao master చెప్పినట్లుగా ఎన్సిసి విధానం ఏంటంటే unity and discipline. Unity and discipline అంటే, యూనిటీ అంటే ఇదే యూనిటీ. మీ పిల్లలందరూ ఇక్కడికి ఒక ప్రోగ్రామ్ యాజ్ ఏ ప్రోగ్రానికి అనౌన్స్ చేసిన వెంటనే ఇక్కడికి రావటం, మిమ్మల్ని అనుసరించి మీ తల్లిదండ్రులు ఇక్కడికి రావటం, ఈ వాకర్స్ మనందరం ఇక్కడ ఎలాగ ఇప్పుడు ఒకటయ్యామో దీన్నే యూనిటీ అంటారు. Unity and discipline. Discipline అంటే పిల్లలు బయటకే సోదాన్, అటెన్షన్ కంప్లీట్. పిల్లలు నా సైడ్ చూడండి, అటెన్షన్, అటెన్షన్లో ఉన్నారా? ఓకే, బిఎల్ఆర్. కాబట్టి యూనిటీ అండ్ డిసిప్లైన్ అంటే ఈ ఒక్క రెండు పదాల్లోనే మీరుండే నడవడిక, మీ యూనిటీ, మీరు ఏం చేయబోతున్నారు. ఇప్పుడు చూడు, ఇక్కడ చాలా మంది వాకర్స్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. మీ యొక్క యూనిటీ డిసిప్లిన్ గురించి మీ ఇంటి దగ్గరికి వచ్చిన మీ తల్లిదండ్రులకే ఒక ఆశ్చర్యం కలగాలి. ఏంటి మా పిల్లవాడు ఇంట్లో ఎందుకు గొడవ చేస్తాడు, ఇక్కడికి వచ్చి ఒకసారికి ఇలా అయిపోయాడు. అప్పుడు పేరెంట్స్ కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీ అవుతారు. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో నేర్పిస్తారు, 40 డేస్ పిల్లలకి అక్కడ నేర్చుకొని వస్తారనే ఒక ఉద్దేశం వాళ్ళకి కలుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ సమ్మర్ క్యాంపు ఈ రోజు నుంచి start to 8 June 40 days ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో exercise, warm up runs, karate, yoga, boxing, కరసాం ఇవన్నీ కూడా మీకు బేసిక్లీ నేర్పించబడతాయి.
Yoga.
ఓకే, ఇవన్నీ నేర్చుకోవాలి. దీన్ని నేర్చుకోవాలంటే దీనికి చాలా మీ యొక్క జాగ్రత్త కావాలి. యాజ్ ఏ పేరెంట్స్ మీరు కూడా పిల్లలకి అన్ని రకాల నడవడికలు, జాగ్రత్తలు, ఇక్కడ ఎలా ఉండాలి ఏంటి మీ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. మీ అందరికీ మించి పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఎక్సర్సైజ్లో మీరు ఎలాగ వచ్చారో అలాగే మళ్ళీ ఆఫ్టర్ 1 అవర్ మీరు ఇళ్ళకి వెళ్ళిపోవాలి. ఎలాంటి ఒక ఫిజికల్లీ ఎలాంటి లాస్ లేకుండా. మీకెంత ఇంట్రెస్ట్ ఉందో మిమ్మల్ని మించి తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపించాలి. మీ ఇద్దరికి మించి ఇక్కడ వచ్చినటువంటి ఆర్గనైజర్స్ జిలాని అండ్ పార్టీ వీళ్ళది చాలా రోల్ ఉంది దీంట్లో. ఆ రోల్కి మనం ఇంత చెప్పలేము. ఎందువల్లంటే నార్మల్గా స్కూల్ డేస్లో పిల్లలు ఇంటికి వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళిపోతారు, మీరు ఫ్రీ అయిపోతారు ఇంటి దగ్గర పేరెంట్స్. ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఈ సెలవుల్లో పిల్లలు 24 అవర్స్ ఇంటి దగ్గరే ఉంటారు. తల్లిదండ్రులకి మిమ్మల్ని కంట్రోల్ చేయలేరు. ఇప్పుడు ఈ టైంలో మీరు ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ ఉన్న 100 మంది పిల్లలు 100 మంది సెల్లు ఆన్లో ఉండేవి, కరెక్ట్? మొబైల్స్ ఆన్లో ఉండే, మీరు కంట్రోల్ దొరకరు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి అంత డిసిప్లిన్గా ఉండాలి. యూనిటీ అండ్ డిసిప్లిన్ అనేది అది మర్చిపోకూడదు. ఎవ్రీడే దాన్ని ఒకసారి రిమెంబర్ చేసుకోవాలి.
అదేవిధంగా మీరు కోఆపరేషన్ ఇక్కడ రావాలి. పార్టీ డేస్ ఫిజికల్ ఎలాంటి లాస్ అవ్వకూడదు. అట్లాగే తల్లిదండ్రులు కోఆపరేషన్ చేయాలి. మిమ్మల్ని మించి, మీ ఇద్దరికి మించి ఇక్కడ స్టాఫ్ మీకు ఎంతో మీకు సహకరిస్తారు, కొన్ని కొన్ని విద్యలు నేర్పిస్తారు. పెద్దవాళ్ళు సారు బాలచంద్ర మాస్టర్ వీళ్ళందరూ ఇలాంటి పెద్దవాళ్ళంతా చెప్పిన సూచనల ప్రకారం మీకు ఇంకా ముందు ముందు ఇంకా బాగా నేర్చుకుంటారు మీరు. ఓకే ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ఆర్గనైజర్స్కి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫైనల్లీ ఇక్కడ ఇన్స్ట్రక్టర్స్ ఎవరైతే మీకు ఈ యొక్క ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేసి మీకు నేర్పిస్తున్నారో వాళ్ళందరికీ ఒకసారి మనం చప్పట్లతోటి వాళ్ళకి మనం అభినందనలు తెలపాలి. Okay, thank you.